అందరికీ నమస్కారం. telugintiaadabidda ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునే స్వీట్ కార్న్ పకోడీ తయారీకి కావలసినవి: 2 కండ్లు స్వీట్ కార్న్ ఒలిచినవి, శనగపిండి, కార్న్ఫ్లవరు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, సాల్ట్. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. 2 గరిట్ల శనగపిండి, 2 స్పూన్లు కార్న్ఫ్లవరు, పచ్చిమిర్చి 4 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నవి, కాస్తంత కరివేపాకు, కాస్త సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కాస్తంత సాల్టు. ఇప్పుడు బాగా దీన్ని కలుపుకుందాం. ముందు ఒకసారి ఇది బాగా కలుపుకున్న తర్వాత వాటర్ వేసుకుని కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు తగినంత వాటర్ పోసుకుందాం. ఇలాగా పొడి పొడిగా ఉండేలా కలుపుకోవాలి. చూసారుగా, ఆయిల్ కాగిపోయింది. ఇప్పుడు మనం పకోడీకి వేసుకుందాం. ఇలాగా పొడి పొడిలాడుతూ ఉంటుంది కదా, ఇలాగ వేసుకోవాలి. చూసారుగా, ఇలా వేసేసుకుందాము. మరి ముద్దలా వేస్తే పకోడీ మనకి నీట్గా రాదు. ఇది కాస్త వేగేదాకా లో ఫ్లేమ్లో పెట్టుకుందాం. చూసారుగా, ఇలాగా ఫ్రై అవుతుంది. ఇది గోల్డెన్ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకుందాము. చూసారుగా, ఇలాగ గోల్డెన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు మనం దీన్ని తీసుకుని పక్కన ప్లేట్లో వేసుకుందాం. దీన్ని తీసేద్దాం. ఇలా తీసేసుకుందాం. తీసేసుకున్నాం కదా, మళ్ళీ వేసుకుందాము. ఇలాగ చూసారుగా, గోల్డెన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు తీసేసుకుందాం. ఇలాగా మీరు కూడా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా క్రిస్పీ క్రిస్పీగా కూడా ఉంటుంది. ఇలాగా ప్లేట్లో సర్వ్ చేసేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా క్రిస్పీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి స్వీట్ కార్న్ పకోడీ. చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.